హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో భోగి పండుగ రోజు అంటే ఈ రోజు నా ఉదయం నేను దేవుడికి ప్రసాదంగా నైవేద్యం చేసుకున్న రెండు రకాల ప్రసాదాలని మీకు చూపిస్తున్నానండి. రెండింటిని కూడా చాలా సులభంగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడూ చేసుకునే నార్మల్ పులిహోర కాకుండా ఇలా ఒకసారి కొత్తిమీర పులిహోరని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా paramannam చల్లారినా కూడా అస్సలు చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. మొదటిగా కొత్తిమీర పులిహోరని చూద్దాము. ముందుగా అన్నాన్ని ఉడికించుకుని పెద్ద పళ్ళెంలో గాని బేసన్లోకి గాని తీసుకుని చల్లారబెట్టుకోవాలి. పులిహోర కలుపుకునే ముందు అన్నం అనేది బాగా చల్లగా ఉంటే ముద్ద కట్టకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నానండి. హాఫ్ కేజీ రైస్కి ఒక పెద్ద కట్ట కొత్తిమీరని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి నీళ్లు తగ్గిన తర్వాత కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. 6 నుంచి 8 వరకు పచ్చిమిర్చి, ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవడం వల్ల కలర్ మారకుండా ఉంటుందండి. పుదీనా రైస్ చేసినప్పుడు కూడా ఇలాగే పసుపు సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. పోపు కోసం ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేరుశెనగ గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, 4 నుంచి 6 వరకు ఎండుమిర్చి వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పుని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పులిహోరకి కొద్దిగా పోపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఈ పోపు అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 4 నుంచి 6 వరకు పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్టు, కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసుకుని ఒక్కసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువగా ఉడికించిన అవసరం లేదు. ఇప్పుడు చల్లారబెట్టుకున్న అన్నంలోకి ఈ కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసాన్ని వేసుకుంటే చాలా బాగుంటుందండి. నిమ్మరసాన్ని పిండుకునేటప్పుడు బౌల్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఆ తర్వాత నిమ్మరసం తీసుకున్నట్లయితే నిమ్మరసం చేదు లేకుండా ఉంటుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నిమ్మరసం వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి నిమ్మరసం పులుపు కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే రైస్ కొద్దిగా కలిపిన తర్వాత చెమ్మ చెమ్మగా ఉంటే చల్లారిన తర్వాత సమానంగా పులుపు అనేది సరిపోతుందండి. ఈ విధంగా చేతితోటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు paramannam తయారు చేయడం చూద్దామండి. paramannam తయారు చేయడానికి నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యం తోటి paramannam టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు నార్మల్గా వాడే రైస్ తోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాసుడు రైస్ని తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు paramannam వండుకోవడానికి గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఆ తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోవాలండి. చిన్న టీ గ్లాసుడికి హాఫ్ లీటర్ పాల కొలత కరెక్ట్గా సరిపోతుందండి.
అడుగున వాటర్ వేసి ఆ తర్వాత పాలు కాచుకోవడం వలన గిన్నె అడుగంటకుండా ఉంటుందండి. పాలు ఒక పొంగొచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని నానబెట్టుకోవడం వలన చాలా త్వరగా ఉడుకుతుందండి. రేషన్ బియ్యంతో paramannam టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నట్లయితే చాలా త్వరగా ఉడికిపోతుందండి. అన్నం మెతుకుని పట్టుకుని చూస్తే మెత్తగా తగలాలి, అంతవరకు కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ విధంగా పాలంతా కొద్దిగా దగ్గర పడుతూ అన్నం ఉడికిపోతే సరిపోతుందండి. ఈ విధంగా ఉండాలి. బెల్లం వేసిన తర్వాత మనకి అన్నం మెతుకు మరికొంచెం బిరుసెక్కుతుందండి. అందువల్ల ముందుగానే అన్నాన్ని మనకి కావలసినంత పదునుగా ఉడికించుకోవాలి. ఇలా అన్నం మెతుకుని పట్టుకుని చూస్తే మెత్తగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పాలు ఇంకా అన్నం చాలా చక్కగా కలుస్తూ ఉడికిపోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి ఒక గ్లాసు బియ్యానికి 1.5 బెల్లం కొలత కరెక్ట్గా సరిపోతుందండి. తీపి తక్కువ కావాలనుకుంటే 1.25 కూడా వేసుకోవచ్చు. ఇలా వేడిగా ఉండగానే కలిపినట్లయితే బెల్లం అంతా కరిగిపోతుందండి. ఇంకా మళ్ళీ బెల్లం వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకుని కలిపితే ఒక్కొక్కసారి పాలు విరిగే అవకాశం ఉంటుందండి. అందువల్ల స్టవ్ మీద నుంచి దించుకుని ఈ విధంగా కలుపుకుంటే ఒక 5 నిమిషాల్లోనే బెల్లం అంతా కరిగిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 5 నిమిషాల తర్వాత పావు టీ స్పూను యాలకుల పొడి, పావు టీ స్పూను మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మిరియాల పొడి వేయడం వలన paramannam రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. రంగు తక్కువ బెల్లం తీసుకున్నట్లయితే పరమాన్నానికి ఈ విధంగా కలర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ పరమాన్నంలోకి జీడిపప్పు కిస్మిస్లను ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పరమాన్నంలో వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేశారంటే paramannam చల్లారినా కూడా అస్సలు చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching.